Hi friends, Rakaka Thirugudham channel కి welcome. ఇంతకుముందు వీడియోలో మన భీమలింగేశ్వర స్వామి టెంపుల్ గురించి తెలుసుకున్నాం కదా, అలాగే దాని పక్కన ఉన్న కోనేరు గురించి తెలుసుకోనికి ఇక్కడికి వచ్చినాం. అండ్ ఇంతకుముందు ఈ పెద్ద మనుషులు అనేది ఏ రకంగా మనకు ఈ, ఈ కోనేరు గురించి ఏ రకంగా చెప్పారో ఒక వీడియో తీసినాం, అలాగే ఇట్లా అది ఇట్లా మీకు చూపిస్తాము. ప్రస్తుతానికి ఒక- ఒకసారి అక్కడ కనిపిస్తున్న చిన్న గుడిని చూడండి, ఆ గుడి ఆనవాళ్ళు చూడండి ఒకసారి. ఇప్పుడు ఈ కోనేరు అనేది ఇంత పెద్ద లోపలికి ఏం ఉండ ఉండకుండే ఇప్పుడు ఆ లోపలికి తవ్విరు, ఎందుకంటే ఇది వ్యవసాయానికి పనికొస్తుంది కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి వాడుకుంటారు. ఎందుకంటే ఈ పొలాలు, ఈ చుట్టుపక్కల ఉన్న పొలాలకి వాటర్ వాడుకుంటారు కాబట్టి ఇప్పుడు ఇంత లోపలికి తీయాల్సి వచ్చింది. ఇంతకుముందు కోనేరు లాగా నార్మల్గా ఉంటుండే. ఇక్కడ పైనుంచి మెట్లు, ఆ చిన్న వేప చెట్టు ఉంది కదా, ఆ వేప చెట్టు నుంచి మెట్లు ఉంటుండే లోపలికి. ఆ టెంపుల్ ఆ టెంపుల్ ఇట్లా అంత హైట్ లేకుండే, సేమ్ ఈ గుడి ఎంత ఉందో ఆ గుడి లెవెల్ ఉంటుండే అనమాట. ఊరు పెద్దలందరూ ఆ ఈ మా గుడి ఇంత లోపలికి పోతుంది, పురాతనమైంది అలాగా అయిపోతుంది అని చెప్పి పైకి లేపినారు. చెత్త ఉండి అన్ని ఏమంటారు నాగేంద్ర స్వాములని పాములని వస్తున్నాయి అని చెప్పేసి క్లోజ్ చేసిండ్రు. అలాగే ఈ కోనేరు అనేది స- స- సమాత్రం ఉంటుండే, దాని లెవెల్ ఉంటుండే అనమాట. ఈ గుళ్ళనే గుడి చుట్టూ వాటర్ ఉంటుండే. అయితే మా పెద్ద మనిషి చెప్పింది ఏంటంటే ఈ- ఈ కోనేరులో చేసి ఆ దేవుని చుట్టూ ప్రదక్షిణాలు చేసి మన దేవుని కాడికి పోయి ప్రదక్షిణాలు చేసి మొక్కు మొక్కు తీర్చుకునేవారంట.
భీమన గుళ్ళే బావి ఉందిగా, ఆ బావిలో సొరంగాలు, మా కాటిపల్లి మీద గుట్ట మీద వేస్తే ఈ దాకా పువ్వు వస్తుంది వచ్చేదా?
బావి ఉంది. ఆ వచ్చేది ఆకు. అవును,
అసలు బావిలో ఏమేమి ఉండేది?
బావిలో లింగం ఉంది.
బావిలో ఉండేదా లింగం?
ఏంది అది గుడి కట్టింది, అది ఒకటి ఆ లింగం ఉంది.
ఉమ్,
కింద ఇటు మన దిగొస్తుంటారు కదా మెట్లు, దిగి ఇట్లు దిగి ఇట్లు వస్తుంటే అంత నక్ష కొట్టిండ్రు ఆ తమిళనాడు వాళ్ళు ఎవరో మరి అది అవంతా పేరు.
ఉమ్, ఉమ్, ఆ,
ఆ విగ్రహాలు అవి ఉండే మరి ఉన్నాయి.
ఆ. ఇప్పుడు నీ చిన్నప్పుడు ఎట్లుండే ఆ బావి?
ఆ బాయి తరతరాలుగా అది ఏమేమి చెప్తావా అది
అది ఇప్పుడు ఇప్పుడు కొంచెం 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 మారుకుంటూ వచ్చింది కదా, అప్పుడు నీ తరంలో ఎట్లుండే బావి అది?
ఓ సూపర్ బాయ్ అది.
ఆ, అప్పుడు చిన్నపిల్లలు అందరూ పోయి అలా ఈత కొట్టేదా?
ఈత కొట్టేది, దిగేది, మెట్లు ఎక్కేది. లోపల మూడు రూములు ఉండే, పక్కకు అక్కడ ఒక రూము, మధ్యన ఒక రూము, ఇక్కడ ఒక మూడు రూములు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ కింద మెట్లు మెట్లు ఉండే, కింద కూర్చున్నందుకు అక్కడ ఆ ఈ గోపురం ఇక్కడ ఇంకా ఉంది కదా, ఆ కిందకే ఆడ కూర్చునేది, మాట్లాడేది, కింద అది ఉండేది.
ఆ. ఇప్పుడు మీ అందరు వేరే వాళ్ళు ఏమంటారు అంటే కిందికెళ్ళి మా చుట్టూ గుడి చుట్టూ తిరిగాలంట, తిరిగి వచ్చేదంట కదా అప్పుడు సొరికలకెళ్ళి బావిలో సొరికి ఉండేనంట కదా.
ఆ భార్య సొరుకునే సొరకకు పోయేది, మళ్ళీ వచ్చేది,
ఆ, ఆ సొరకల నుంచి పోయి ఇటు వచ్చేదా?
మళ్ళీ ఆడి సొరక పోయేది, మళ్ళీ వచ్చేది.
ఉమ్,
అక్కడి నుంచి దేవుని బాయ్ అని గుట్ట ఇది ఆ కాటపల్లి ఆ ఆడమ్మ మర్యాక అని మర్యాక వస్తుండేది.
కాడపిల్లి గుట్ట. మరి ఆడ ఆడేస్తే ఈడికి వస్తున్నాయి మరి.
ఆడికెళ్ళి మా అల్ల అల్లకిల్లు వస్తుండేది అప్పుడప్పుడు మాత్రం ఖచ్చితంగా కరెక్టే అన్నమాట.
ఉమ్. కరెక్ట్.
ఆ నుంచి మాత్రం చెరికలు ఎక్కువ ఉండే నీళ్లు మన రెండు మూడు మూటల నీళ్ళు వచ్చేది అప్పుడు ఇట్లా ఇట్లా వస్తుండేది.
ఉమ్. కాడపల్లి గుట్ట నుంచి వస్తుంది.
ఆ కాటపల్లి దేవస్థానం అదే దేవుని బాయ్ అని అక్కడి నుంచి అని అట్లా అనేది అని ఆడ ఇట్లా ఇట్లా వంగి చూస్తుండేది మేము.
ఉమ్. ఆ. ఆ. ఆ.
నేను ఎవరు నాగా నేను మంచి వయసు మంచిగా ఉంది గుడి.
గుడి మంచిగా ఉంది. అంటే నేను నేను చిన్న ఉన్నప్పుడు కూడా నేను కూడా ఈత కొట్టినల్లా. అంటే ఇప్పుడు రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది దాకా అప్పుడు అవి రాను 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 అది మొత్తం చెత్త అయింది. అప్పుడు కోనేరు లెక్క ఉండేనా బావి అయినా? అది కోనేరు లెక్క ఉండేనా?
ఆ ఫోన్ లెక్క
తర్వాత బావి తవ్విర్రా?
తర్వాత బావి అని అది బావి లెక్కనే ఉంది కానీ చెరిక ఇట్లా చెరిక లెక్క ఉండి ఇట్లా ఉండి ఇటు సన్నగా మేము ఆ నీళ్ళు దాకా పోయి ఇంకా మరి వచ్చేది.
బావి. ఉమ్. ఆ చెరకలకు పోయి మళ్ళీ బయటకు వచ్చి
మళ్ళీ ఆడికి పోయేందుకు వచ్చేది భయం అయ్యేది.
ఆ. ఏముండే బావిలా ఇంకా?
బావిలో అదే గోపురం అది ఉండే ఆ దేవుడు అంతే ఉంది.
ఉమ్.
ఇక ఇక్కడ మధ్య అక్కడి నుంచి మెట్లు దిగి వస్తుంటే దాదాపు ఈ గల్మంతు ఎరుపు ఉంది, ఎక్కువనే ఉంది.
ఉమ్. ఉమ్.
ఆ బండకు నక్షలు నక్ష కొట్టారు పేర్లు అన్నీ ఇట్ట పసరు పెట్టి ఇట్ట రుద్దితే కనబడేది, లేకుంటే కనబడపోయేది.
ఉమ్. ఉమ్. ఆ బ- ఆ బండకి ఆ చెరకలు ఉండే బండక.
ఆ బ ఆ బండకు కనబడితే ఆ చెరుకు ఇంకా పెద్ద పెద్ద బండే దానికి అట్లా తులసి అట్లా పేరు కొట్టిండ్రు.
ఉమ్. ఉమ్.
ఏమో ఎక్కువ రాజ్యాలలో ఏం కథ అని అని
అదే ఇప్పుడు బల్లె కూడా ఒకటి ఉంటది ఈ స్థా- సూపం.
ఆ తోపం ఉంది పక్కకు అక్కడి నుంచి మెట్లు వస్తుంటే దాని పక్కకు పెద్ద బండ లెక్క ఉంటుంది దారి, దాన్ని పసరు పెట్టి రుద్దితే కావడది.
ఉమ్.
మా అది ఇప్పటి చదువు కాదు, అప్పటి తమిళనాడు ఏమంటారట అది.
కింది నుంచి అలా ఇక్కడ కనిపిస్తుంది కదా లోపల చిన్న ఇట్లా గుహలాగా కనిపిస్తుంది కదా అక్కడ లాస్ట్ లా, అది ఒక కాడపల్లి అనే గ్రామం ఉంటది. ఆ గ్రామానికి ఒక చిన్న బావి దగ్గర ఆ బావి నుంచి ఈ బావికి ఏదో ఉందని చెప్పి ఒక తామర పువ్వ వేరే ఏమో పువ్వులు వేసి ఇక్కడికి వాటర్ వస్తున్నాయా లేదా అని చెప్పేసి చాలా మటుకు పెద్ద మనుషులు అందరూ ట్రై చేసిర్రు. అది అట్లా ఇట్లా ప్రూవ్ అయింది. ఆ పువ్వులు అక్కడ వేస్తే అక్కడి నుంచి ఇక్కడికి వాటర్ లో ఆ పువ్వులు రావడం, ఆకులు రావడం జరిగింది. పెద్ద మనుషులు అందరూ కళ్ళతో చూసి ఆహా ఈ బావి ఆ బావిలో ఏదో విశిష్టత ఏదో ఖచ్చితంగా ఉందని చెప్పేసినారు. చేరికలు అనేది కనిపిస్తుంది కదా, ఆ చేరికలు అనేది ఒక మాలో గుడిలో ఒక వినాయకుడు ఉండేది. వినాయకుని దగ్గరికి ఈ ఈ చేరిక అనేది ఉంది అనమాట. ఈ ఇక్కడ ఉన్న వాటరు తీసుకుపోయి శివలింగానికి మా అందులో ఉన్న గుడిలో ఉన్న విగ్రహాలన్నిటికీ అభిషేకాలు జరుగుతుండే. అప్పుడు అభిషేకాలు జరిగే ముందు ఖచ్చితంగా నాగేంద్ర స్వామి అనే పాములు పాములు ఇక్కడ కనబడడం ద్వారా ఇక్కడ వచ్చే పబ్లిక్ చాలా భయాందోళనకి గురి అయ్యి ఇక్కడ టెంపుల్ రానికి ఇబ్బంది పడుతుండే. అందుకు అందుకోసం అని చెప్పేసి ఆ టెంపుల్ని లేపినప్పుడు, పైకి లేపినప్పుడు ఇక పారుగోడ కట్టేసారు. పాములు ఏం రాకుండా లోపలికి అందరూ ప్రజలు భక్తులు వచ్చినప్పుడు ఆ పాములు చూసి భయపడుతున్నారు అని చెప్పేసి పారుగోడ కట్టేసారు. అందుకనే ఇక్కడ రానికి క్లోజ్ అయిపోయింది.
ఈ గుడి మాత్రం కట్టప్పుడు మాత్రం చెరికని పనిచేసింది.
ఉమ్. అదే ఈ కొత్త గుడి కడతప్పుడు ఇప్పుడు ఒక మూడేళ్ళు అవుతుంది, నాలుగేళ్ళు అవుతుంది.
చెరికి చెరికని నాలుగైదు ఐదారేళ్ళు అవుతుంది, నాలుగై నాలుగేళ్ళు ఐదేళ్ళకి వస్తుంది.
ఆ, అదే ఈ ఐదేళ్ళు అనుకోవాలి. ఆ, ఇప్పుడు ఆ ఆ పాత గుళ్ళే పోతాం భయపడేది.
అది అప్పుడే మంచిగా ఉన్నా నిజమే.
ఆ పాత గుళ్ళకి మా ఎవ్వరు పో పోతుంది కూడా భయం, చీకటి.
పోయి గైలకలు వచ్చే చూడు దిగేది, ఇలా పాములు గీలు ఉండేవి, అవి అవి ఉండేవి, గబ్ గబ్బిలాలు.
ఆ, ఆ. ఏవి గబ్బిలాలు ఉండేదా? ఆ చెరకల.
ఆ చిలకల ఇట్లా ఎక్కేది, మెల్లగా ఇట్లా మెట్టు ఎక్కేది.
ఆ. బావిలో ఉన్న గుళ్ళేనా మన భీమన గుడినా?
భీమన గుళ్ళే.
భీమన గుడి.
అది మారింది,
ఉమ్. ఆ, అదే అదే.
అది మారింది, అది కూడా పోయింది.
ఉమ్.
బాయిలో కాదు, దేవుని గుడిలో పోవాలంటేనే అందరూ పోకపోయేది.
ఆ.
నా నేను ఇప్పుడు పోతే ఎవరు చెప్తున్నా కదా, మేరే మేరే రంగయ్య, పెండెం బుచ్చయ్య, బేతికి ఇష్టయ్య, ఈ అలేక సారా అని ఉండే ఆయన, చాలా మంది ఎవరు ఇట్టినా పోతే ఎవరు వనం వనం శ్రీరాములు కూడానే, వనం శ్రీరాములు అట్నే పోతే కమ్మరి విశ్వనాథం, ఆ విశ్వనాథం విశ్వనాథం అన్న సత్తయ్య, వీళ్ళందరూ వచ్చేది గుళ్ళకి వచ్చేది.
ఉమ్. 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 విశ్వ అలా వీళ్ళందరూ మీరు అలా పోయేదా? ఉమ్.
అక్కడికి వచ్చి వాళ్ళు వాళ్ళు పెద్ద పెద్ద మనుషులు కదా, అక్కడికి వచ్చి నేను వాడితే మేము పోయి పోతులేదు.
ఉమ్.
రే మంచిరా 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 మంచిగా ఆడుకోవాలరా చేయాలరా అని వాళ్ళు కుసుమని చెప్తుండేది.
ఆ. ఉమ్. అదే అట్లా చేస్తుండే. ఇప్పుడు గుడి బంద్ చేసి పైకి లేపురు ఇక అన్ని.
ఆ గుడి
బావి ఇంత లోతు లేకుండే, ఇంతవరకు ఉంటుండే.
నదిలాగా ప్రవహిస్తుండే.
ఆ బావి చుట్టూ వాటర్లోనే గుడి ఉంటుండే, దేవుడు ఉంటుండే. దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తుండే, చీలికలా ఉండే. అవి మెట్లు. వాళ్ళ గుడి నుంచి దానికి దారి ఉండే, కానీ కొత్తగా కట్టినప్పుడు ఆ దారి మూసేసారు పెద్ద మనుషులు అని చెప్తారు.
పాములు రెండు మూడు పాములు ఏం తెల్లగా ఇంత పొడుగుండేది ఉండేది.
ఆ. అదే ఆ పాములే చూసేదంట కదా దేవుణ్ణి కావాలి ఎవరు.
ఏ మేము పోతుంటే మేము పోతుంటే మా పక్క మాట మేము అక్కడ తిరిగి ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి ఈడెక్కి ఆ నుంచి ఇట్లా తిరిగి మళ్ళీ ఈ కొనకు దిగేది.
ఆ. ఆ.
దిగుతుంటే పాములు దశ ఇట్నే ఉంటుండేది, మమ్మల్ని చూస్తుండేది.
ఉమ్.
మేము సరే దేవుడా అనుకుంటా మేము పోయేది.
పోయేది.
పూర్వంలో ఇల్లున్న ఈ కోనేరులో ఉన్న వాటర్ అనేది చిన్నపిల్లలకు జ్వరాలు ఇంకేమైనా వస్తే ఆ వాటర్ తాగితే తగ్గుతాయని చాలా నమ్మకం ఉంటుండే. గుడి గురించి, ఈ కోనేరు గురించి ప్రత్యేకంగా రాయబడింది ఒక స్తూపం పైన. ఆ స్తూపం అనేది ఒక మొత్తం ఒక రాతితో చేయబడింది. ఆ పూర్వీకులు రాసిన భాష ఇప్పటికి మాకు గిట్లా తెలియదు. అది గిట్లా మీకు చూపెడుతున్నా, చూడండి ఒకసారి, ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి, క్లారిటీగా కనిపిస్తుంది మనకు శివలింగం. ఇక్కడ ఇక్కడ చంద్రవంక ఉంది. అండ్ ఏ రకంగా రాసి పెట్టిందో దగ్గర నుంచి ఒకసారి చూపెట్టిన.
చుట్టూ ప్రతి ఒక్క అక్షరం ఒక్క చిన్న గ్యాప్ లేకుండా ఈ ఈ స్తూపం చుట్టూ రాయబడింది మొత్తం. పదండి చుట్టూ చూసి తెలుసుకుందాం ఈ ఏ రకంగా లిఖించబడిందో, ఈ భాష అనేది ఏ రకంగా ఉందో ఒకసారి దగ్గర నుంచి చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఈ కన్ కరెక్ట్ కనిపించట్లేదు. ఇక్కడ ఇక్కడ మన నంది ఉంది, ఇక్కడ చూపడండి. మనకి ఇంకా క్లారిటీగా తెలవాలంటే పెద్ద మనుషులు ఏ రకంగా చెప్పినారంటే ఈ ఈ ఈ రాతికి అనేది అంటే ఈ స్తూపానికి అనేది ఒక ఆకుపసరుతో మొత్తం నింపితే అప్పుడు మనకు క్లారిటీగా ఒక ఏం రాసిరు అనేది, ఏ రకంగా చేసిరు అనేది మనకు కనిపిస్తుంది అని చెప్పినారు. ఒకసారి మనం ఇలా ట్రై చేద్దాం. ఇక్కడ లింగాన్ని ఒకసారి ట్రై చేద్దాం. ఆ ఒక్కసారి చూడండి, మనకు నిజంగా క్లారిటీగా కనిపిస్తుంది లింగం. ఇగో కానీ ఇంత క్లారిటీగా వచ్చిందో ఆ పెద్ద మనుషులు ఊరికనే అనేది అనలేదు, ఇది నిజమే. ఇక్కడ శివలింగం కనిపించింది కదా, అదే రకంగా ఇక్కడ మన నందీశ్వరుడు ఉన్నాడు, ఒకసారి చూద్దాం అండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇగో ఎంత క్లారిటీగా ఉందో. ఇగో ఈ రకంగా మనకు ఇక్కడ లిఖించబడింది. ఈ ఇది తెలుసుకోవాలని చాలా రోజుల నుంచి చూస్తున్నాం ఫ్రెండ్స్. మెయిన్ గా ఇది ఇంతకుముందు ఊరు పెద్దలు జరిపి ఆ గుడి దగ్గరికి పెడితే బాగుంటది అని చెప్పేసి ఇది తీయనికి చాలా ట్రై చేసినారు. ఆ స్తూపాన్ని మొత్తం జేసీ పెట్టి ఎంతో ట్రై చేసినా కూడా ఈ స్తూపం కదలలేదు, కదలట్లేదు అని చెప్పేసి దీని చుట్టూ గవర్నమెంట్ స్కూల్ కట్టడం జరిగింది. ఇది ప్రైమరీ స్కూల్, అక్కడ దూరంగా కనిపిస్తుంది హై స్కూల్. ఈ గుడి, ఈ స్తూపం ఇవన్నీ చాడ గ్రామంలో మనకు కనిపిస్తాయి.
బాయిల నుంచి చెరికే చెరికే అంటే చెరికేం కాదు, మెట్లుండే మెట్లుండే మీదకి వచ్చి
ఉమ్. ఆ. ఆ బావిలో ఆడుకుర్రు,
బాయిలో ఆడుకునేది, గుళ్ళు ఆడుకునేది, గుళ్ళు ఆడుకునేది, బాయిలు ఆడుకునేది.
గుళ్ళే ఆడుతున్నారా? ఉమ్. ఉమ్.
అదే ఇప్పుడు అన్ని బంద్ అయిపోయింది కదా, గుడికి చుట్టూ అవి కట్టిర్రు, ఇక గుళ్ళో దిగకుండా అయిపోయింది. గుడి వ్యవసాయ వ్యవసాయానికి వస్తుంది ఆ గుడికి. అది
కరెక్ట్ మాట అన్నది. ఇది మాత్రం అది కట్టేసారు, ఎక్కడ పోకుండా అది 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 ఏం అది అది బాయిది.
ఎటు పోకుండా అయిపోయింది అది. అది పెద్దలు ఇప్పుడు ఏమైతుందంటే చెప్ప చెప్పు గుడి మహిత్వం వాళ్ళు గెలవకుండా అది అట్నే అయిపోతుంది. అది చిన్న మాది ఏముందంటే ఇట్లా తెలుసుకొని అందరికి చెప్పాలి.
మా చిన్న విలేజ్ నుంచి మా చిన్న ప్రయత్నం, లైక్ అండ్ షేర్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము నాంచనపేట గుట్ట ఎక్కినాం ఫ్రెండ్స్. మొత్తం దట్టటి అడవులకు చూడండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్
సక్రిఫైస్ చేసుకోండి ఫ్రెండ్స్ మమ్మల్ని. చూడు, ఆకుల కోసం చెట్లు చేమలు పట్టుకొని ఇట్లా వచ్చినాం ఫ్రెండ్స్.
ఆకుల కోసం గుట్టలు ఎక్కినాం ఫ్రెండ్స్. మణి.